ఒకప్పుడు ఒక అందమైన అరణ్యంలో ఎన్నో జంతువులు కలిసికట్టుగా ఆనందంగా చాలా సంతోషంగా జీవించేవి. కానీ ఆ అడవిలో ఒక క్రూరమైన సింహం రాజుగా ఉండేది. అది ప్రతిరోజు ఒక జంతువుని తిని మిగతా జంతువులను భయభ్రాంతులకు గురి చేసేది. ఒకరోజు ఆ అరణ్యంలోని జంతువులన్నీ కలిసి ఆ సింహం దగ్గరికి వెళ్ళి, ప్రతిరోజు మేము నీకు ఒక జంతువుని పంపిస్తాము. కానీ దయచేసి మా అందరినీ హింసించకు మహారాజా అని కోరుకున్నాయి. సింహం కూడా దానికి అంగీకరించింది. జంతువులన్నీ తాత్కాలికంగా ఊపిరి పీల్చుకున్నాయి. కానీ వారికి ఒక స్మార్ట్ ప్లాన్ కావాలి. అందుకు ఆ రాత్రి జంతువులన్నీ కలిసి సమావేశమయ్యి, ఈ సింహాన్ని ఏదో ఒకటి చేయాలి, లేకపోతే అది మనల్ని బతకనివ్వదు అనుకుంటాయి. అక్కడ ఒక తెలివైన కుందేలు కూడా ఉండేది. అది ఆ జంతువులన్నింటినీ కాపాడాలి అని నిర్ణయించుకుంది. అందుకు ఆ కుందేలు చాలాసేపు ఎన్నెన్నో ప్లాన్స్ ఆలోచిస్తూ ఉంటే చివరికి ఒక ఆలోచన తట్టింది. రోజు క్రమం ప్రకారం ఆ కుందేలు సింహానికి ఆహారంగా వెళ్లాల్సి వచ్చింది. కానీ కుందేలు ప్లాన్ ప్రకారంగా ఆలస్యంగా వెళ్ళి తన ప్రాణాన్ని కాపాడుకోవాలనే ప్లాన్ వేసింది. అందుకు ఆ సింహం కోపంతో గర్జిస్తూ, ఎందుకు ఆలస్యమైంది అని ఆ కుందేలుని ప్రశ్నించింది. కుందేలు భయపడకుండా ఇలా చెప్పింది, మహారాజా, నిజానికి నేను ఒక్కదాన్నే రావాల్సింది కాదు. నాతో పాటు మరో కుందేలుని కూడా పంపారు. కానీ మార్గమధ్యలో ఒక పెద్ద సింహం మమ్మల్ని అడ్డుకుంది. ఆ సింహం నేనే నిజమైన రాజుని, మీ సింహం నన్ను ఓడించగలిగితేనే ఈ అరణ్యం దాని సొంతమవుతుంది అని అంది. ఈ మాట విన్న వెంటనే సింహం కోపంతో తట్టుకోలేక, ఎక్కడ ఉంది ఆ సింహం, నన్నే అరణ్యానికి నిజమైన రాజు అని దానికి తెలిసేలా చేస్తా అంటూ గర్జిస్తూ వెళ్ళింది. తరువాత ఆ తెలివైన చిన్న కుందేలు సింహాన్ని ఒక పురాతనమైన బావి వైపుకు తీసుకెళ్ళింది. ఆ కుందేలు సింహంతో ఇలా అంది, సింహం రాజా, ఆ సింహం ఇందులోనే ఉంది. ఒకసారి మీరు మీ కన్నులతో చూడండి అని. ఆ సింహం బావిలోకి తొంగి చూసింది. బావిలో తాను చూసింది తన ప్రతిబింబం మాత్రమే. కానీ దానిని మరో సింహంగా భావించి అది కూడా తాను చూసి గర్జిస్తుంది అనుకుంది. అది మరింత కోపంతో గర్జించి తన ప్రత్యర్థిని మట్టుబెట్టాలని బావిలోకి దూకింది. కోపంతో ఊగిపోయిన సింహం నీటిలో పడి బయటకు రావడానికి ప్రయత్నించింది. కానీ బావి లోతైనది కాబట్టి గట్టిగా ఒడిసి పట్టుకునేందుకు ఏమీ లేకపోవడంతో అది అక్కడే మునిగిపోయింది. ఈ విషయాన్ని కుందేలు ఆనందంగా అరణ్యానికి తిరిగి వెళ్ళి మిగతా జంతువులందరికీ చెప్పింది. ఆ అడవిలో జంతువులన్నీ సంతోషంగా ఊపిరి పీల్చుకుంటూ, నీ తెలివితేటల వల్లనే మేమందరం బతికాము అని జంతువులన్నీ కుందేలుని ప్రశంసిస్తూ చాలా సంతోషంగా ఇంకా వాళ్ళు ఆ తిరిగి మిగిలిన జీవితాన్ని గడపసాగాయి.